నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో దొడకట్ట రోడ్డు నందు జ్ఞానభారతి స్కూల్లో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాకు విశేష స్పందన. నిరుద్యోగులు ఉద్యోగులుగా మారుతున్న వేళ హాజరైన నియోజకవర్గంలోని నిరుద్యోగులు మరియు వివిధ ప్రాంతాల నిరుద్యోగులు విద్యా అర్హతను బట్టి రెండు వందల పైగా కంపెనీలతో ఇంటర్వ్యూలు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆర్మీ వాలంటీర్లతో జాబ్ మేళాలో సేవలు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక జ్ఞానభారతి విద్యా సంస్థల నందు భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన జాబ్ మేళా నిరుద్యోగులతో కిటకిటలాడింది. జాబ్ మేళాకు నియోజకవర్గంలో నిరుద్యోగులు దాదాపు వేల మందికి పైగా హాజరయ్యారు. విద్యా అర్హతను బట్టి సదరు కంపెనీలు ఇంటర్వ్యూలు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున కంపెనీలు హాజరవడంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో కేవలం సచివాలయాలకే ఉద్యోగాలు పరిమితం కావడంతో ఎంతో మంది నిరుద్యోగులు ఆవేదనను తెలుసుకున్న ఎమ్మెల్యే గారు ప్రైవేటు కంపెనీల నందు జాబ్ చేయడానికి ఉత్సాహంగా ఉన్న వారి కోసం జాబ్ మేళా నిర్వహించడం వల్ల ఎమ్మెల్యే పట్ల నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ జాబ్ మేళాలో తెదేపా నాయకులు, కార్యకర్తలు సేవలు ఆమోఘం అని చెప్పుకోవాల్సిందే. మొత్తం జాబ్ మేళా కార్యక్రమాన్ని టీడీపీ నాయకుడు దేవినేని అవినాష్ దగ్గర ఉండి పరిశీలిస్తున్నారు. జాబ్ మేళాకు హాజరైన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సలహాలు సూచనలు ఇస్తూ ఎమ్మెల్యే, ఆర్మీ అండ్ వాలంటీర్లు సహాయం.
పది మంది పిలుస్తాం, అందరూ వెళ్ళిపోండి దయచేసి ప్లీజ్.
Sir capture. Ramesh ప్రభు గారు నూట తొమ్మిది. ఎక్కువ మార్కులు. రమేష్ ప్రభు గారు నూట తొమ్మిది మార్కులు. మేడం మీరు
పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు ఇద్దరు రండి, డిఎస్పీ ఆస్పిరెంట్స్ ఒక ఇద్దరు రండి. ఆ.
హలో నూట పది మార్కులు. Why Thippeswamy నూట పదహారు మార్కులు. సి ప్రమీల నూట పదహైదు మార్కులు. జ్ఞానభారతి విద్యా సంస్థల అధినేత గౌరవనీయులు రమేష్ బాబు సార్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరుగుతాం. నూట తొమ్మిది మార్కులు. గొల్ల రవి నూట పదమూడు మార్కులు. గొల్ల రవి నూట పదమూడు మార్కులు.
సద్వినియోగం చేసుకున్న నాకు చేతనైనంత వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకోనా ఎవరికైనా అవకాశం వస్తే వారు కూడా ప్రయత్నం చేయొచ్చు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఏదేమైనా కూడా అభివృద్ధిని ఎప్పుడూ కూడా ప్రోత్సహిద్దాం, అన్ని విధాలుగా ముందుకు వెళ్దాం అనేది మనందరి సంకల్పంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నాను. జై హింద్.
మీ లైన్ ఆ లైన్కి ఒక ఇద్దరు కేటాయించుకోండి.
ఈరోజు మేము ప్రభుత్వంలో ఉండడం వాళ్ళ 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 అనుగ్రహంతోనే ఈరోజు ప్రభుత్వంలో ఉంటున్నాం. ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలకు మనం ఏ విధంగా అందుబాటులో ఉండి ఏ విధంగా వాళ్ళకు పనులు చేయగలుగుతామనే దాని మీదనే ఈరోజు ఈ ఉద్యోగ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రేపు ఈ ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నాం. కనీసం తొమ్మిది వేల మంది ఈ ఉద్యోగ మేళాకి రావడం జరుగుతుంది. దీంతోపాటు రెండు వందల కంపెనీలు పైచీలుగా నేషనల్, ఇంటర్నేషనల్, అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన కంపెనీలు చాలా వరకు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి మన ప్రాంతం మీద ఉన్న అభిమానం ఒకటే, ఇక్కడ బాగా కష్టపడే తత్వం ఉంది, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి విలేజ్ ప్రాంతం నుంచి పోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కష్టపడి చదువుతారనే సంకల్పంతోనే వాళ్ళు కూడా వచ్చి ఈరోజు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు రెండు సంవత్సరాలకు ఒకటిన్నర సంవత్సరాలకు చేసుకుంటూ వెళ్తే కొంతలో కొంత నిరుద్యోగ సమస్య తీరుతుంది. మొన్ననే మన నారా లోకేష్ గారు కూడా నారా లోకేష్ బాబు గారు కూడా రెండు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. అందులో భాగంగా ఇది కూడా ఒకటి. ఆయన ప్రోత్సాహం కూడా ఈరోజు ఈ కంపెనీలు రావడానికి ఉంది. కాబట్టి ముఖ్యంగా మనందరం కూడా, మీరు కూడా మీ సహకారంతో కూడా ఇంకా కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఏదైనా సలహాలు ఉంటే మీరు ఇస్తే కూడా తీసుకొని ఈ సలహాలతో ముందుకు వెళ్తామని తెలియజేస్తాం. యువత అందరూ ఒకే మంచి దారిలో నడవడికలతో ఉండాలి. ఎక్కడ కూడా ఏ అలవాట్లు కూడా లోను కాకూడదు. ఏదైతే మనం మంచి ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ వాళ్ళు ఏదైతే బాగా చూసుకుంటారో అప్పుడు సస్యశ్యామలంగా అందరూ కూడా ఉంటారనేది నా ఆశ. ఎందుకంటే నేను కింద నిట్ట కింద నుంచి పైకి వచ్చిన వాడిని, నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. అలాంటి కష్టాల నుంచి పైకి వచ్చాను కాబట్టి వాళ్ళు కూడా అలా అలా కష్టపడి పైకి రాగలిగితే వాళ్ళు కూడా నాలాగా అభివృద్ధి చెందుతారని నా ఆశ.